ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. మరో కుట్ర సిద్ధాంతం తెర మీదకి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అది అమరావతి మీద కొంతమంది రైతుల పేరుతో వైసీపీ వాళ్లే ప్రపంచ బ్యాంకుకి ఫిర్యాదు చేసి అక్కడి నుండి తమకు రావాల్సినటువంటి రుణాలని ఆపించేటువంటి కుట్ర చేస్తున్నారు, దాని ద్వారా అమరావతి బాగుపడకుండా చేస్తున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అన్నటువంటిది కీలకమైనటువంటి ఆరోపణ. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ జవాబు చెప్పాల్సింది ఒకటే, ఇప్పటి వరకు వైసీపీ మీద చేసినటువంటి ఆరోపణలు దాదాపుగా ఆరుకు పైగా ఉన్నాయి. ఆ ఆరోపణలు దేంట్లోనూ ఒక్కదానిలో కూడా మొత్తం అధికార యంత్రాంగం చేతిలో పెట్టుకుని నిజాన్ని నిరూపించలేకపోయింది. అందులో మొట్టమొదటి అంశాన్ని కనుక మనం చూసుకుంటే తుని ఘటనలో కుట్ర జరిగింది అని దాని మీద అసలు నిందితుల్ని పట్టుకుంటాం వైసీపీ వాళ్లే వెనకుండి తగలబెట్టిచ్చారని సామాజిక మాధ్యమాల్లోనూ బయట కూడా మంత్రులు ఏకంగా మాట్లాడారు. పోలీసు యంత్రాంగం అంతా చేతిలో పెట్టుకుని ఈ రోజు వరకు కూడా ఆ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరి మీద కూడా ఒక్క ఆరోపణని రుజువు చేయలేకపోయారు. అట్లాగే పుష్కరాల్లో తొక్కిసలాట జరిగినటువంటి సమయంలో chandrababu నాయుడు కోసమనే జనాలందరినీ ఒక పక్కన ఉంచేశారు అన్న ఆరోపణలు వస్తే అది కాస్త కవర్ చేస్తూ మధ్యలో ఎవరో కొంతమంది భయపెట్టేటువంటి మాటలు మాట్లాడారు, ఆ మాటల వెనకాల కుట్ర ఉంది అన్నటువంటి ఆరోపణ చేసింది ఆ రోజున తెలుగుదేశం పార్టీ. దానికి సంబంధించి విచారణ ఏర్పాటు చేసింది. ఆ విచారణలో ఈ రోజు వరకు ఏమీ నిగ్గు తేల్చింది లేదు. అలాగే రాజధాని ప్రాంతంలో పొలాలు తగలబడినటువంటి సమయంలో ఆ తగలబెట్టిన వాళ్ళ వెనకాల ఉన్నటువంటిది వైసీపీ నాయకులే, వాళ్ళ జాతకాలు బయట పెడతామంది. ఏ ఒక్కటి దాంట్లో ఈ రోజు వరకు ఎవరిని తేల్చినటువంటి అంశం లేదు. ఇంకొక పక్కన కాల్మనీ వ్యవహారంలో పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు లేదు వైసీపీ వాళ్లే చాలామంది కాల్మనీలో ఉన్నారు, ఇదంతా కుట్ర కోణం అంది. దాని మీద కూడా ఈ రోజు వరకు వైసీపీకి సంబంధించినటువంటి పాత్రను రుజువు చేయలేకపోయింది. తాజాగా ఈ మధ్యనే జరిగినటువంటిదో అసెంబ్లీలో పైపు కోసేశారు, దాని వెనకాల పెద్ద కుట్ర కోణం ఉందని చెప్పారు. ఆ కుట్ర కోణం మీద ఒక దర్యాప్తుకు ఆదేశించారు. ఆ దర్యాప్తులో ఈ రోజు వరకు నిజాలు నిగ్గు తేల్చి వైసీపీకి సంబంధించిన పాత్రని బయట పెట్టకపోయారు. ఇప్పుడు తాజాగా మరొకసారి మొన్న ఈ మధ్యన అమెరికా వెళ్ళినటువంటి సమయంలో chandrababu కి వ్యతిరేకంగా అమెరికాకి ఫిర్యాదు చేశారు, ఆ పరువు పోగొట్టే ప్రయత్నం చేశారు. కానీ అసలు నిజం తెలుసుకున్నటువంటి అక్కడ అధికారులు వెంటనే chandrababu కి పాజిటివ్గా మారిపోయారన్నది నాడు తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట. ఆ మెయిల్ ఏంటో దానికి సంబంధించింది గవర్నమెంట్ అధికారికంగా అడిగి తీసుకుని దర్యాప్తుకు ఆదేశిస్తామని చెప్పింది. ఎంత టోళ్ళనైనా వదిలిపెట్టమన్నారు. అది ఈ రోజు వరకు తేలలేదు. ఇప్పుడు మరొక అంశం, తాజా అంశం, ప్రపంచ బ్యాంకుకి లేఖలు రాశారు, దాని వెనకాల కుట్ర ఉందనేది. ఇక్కడ వైసీపీ మీద కుట్ర సిద్ధాంతం ఆపాదించినప్పుడు మొత్తం అధికార యంత్రాంగం మీ చేతిలో పెట్టుకుని ఎందుకు ఆ నిజాల్ని బయటికి తీసుకురాలేకపోతున్నారు? పోలీసుల వైఫల్యమా, సిఐడి వైఫల్యమా, లేదంటే మీరు సిబిఐని అడిగి దర్యాప్తు చేయించుకోవడానికి ఏమైనా భయమా? ఏదో ఒకటి తేల్చి నిజంగా వైసీపీది ఉంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా ఎవరు తప్పు పట్టరు. ఆ రోజున వైసీపీ అనడానికి కూడా కుదరదు, ఆత్మరక్షణలో పడుతుంది. కానీ అదేమీ లేకుండా కేవలం విమర్శలకి మాత్రమే పరిమితమై, ఇదేమీ తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం, వైసీపీ అంతర్గత వ్యవహారం, లేకపోతే వాళ్ళిద్దరి పెరటి వ్యవహారం కాదు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు. ఒక ఆరోపణ చేసినప్పుడు దాని మీద ముందు ఆధారాలు ఉంటే చేయాలి, లేదా తర్వాత రుజువు చేసానో చూపించాలి. ఈ రెండు చేయకపోతే అది కాస్త జగన్ మీద సింపతి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది తప్పించి తెలుగుదేశం పార్టీకి ఒరిగేదేమీ లేదు. ఇంకొకటి, దాన్నే నమ్మేస్తారు, అది తెలుగుదేశం అభిమానులు గ్యారంటీగా నమ్ముతారు, వాళ్ళు దాన్ని ప్రచారం కూడా చేస్తారు. కానీ తటస్థ ప్రజలు నమ్మరు. ఇంకొకటి, తటస్థ ప్రజల్లో కూడా కావాలని చెప్పి టార్గెట్ చేస్తున్నారన్నటువంటి ఫీలింగే పెరుగుతుంది. వైసీపీకి సంబంధించిన అభిమానుల్లో జగన్ మీద ఇంకొంచెం ప్రేమ పెంచేందుకు ఉపయోగపడుతుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఫెయిల్యూర్ ఎవరిది అంటే గవర్నమెంట్ది స్పష్టంగా కనబడుతుంది. ఇంకా దర్యాప్తుల పేరుతో మాటల తోటాలనే వదులుతారా, లేదా నిజాలు నిగ్గు తేల్చి అసలు దోషుల్ని పట్టి చూపెట్టి కథల్ని పక్కన పెట్టి వాస్తవాలు తెలియజేస్తారా, లేదా అదేదో మేము అనుకున్నామని అక్కడితో వదిలేస్తారు? ఇదేదో తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈవేళ తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.